ప్రియమైన విద్యార్థులారా, యథ అనే పాఠ్యాంశం యొక్క ఉద్దేశాన్ని ఈరోజు నేర్చుకుందాం మనం. ఉద్దేశం: గిరిజన ప్రాంతాలు ప్రశాంతతకు, మంచితనానికి, అమాయకత్వానికి నిలయాలు. అలాంటి చోట నాగరికత పేరుతో పెను మార్పులు జరుగుతున్నాయి. పర్యావరణం దెబ్బతింటోంది. గిరిజనుల జీవితాలు అతలాకుతలమవుతున్నాయి. అయినప్పటికీ ఆశావాదముతో ముందుకు సాగుతున్న గిరిజనుల శ్రమ జీవనాన్ని చెప్పడం ఈ పాఠం యొక్క ప్రధాన ఉద్దేశం. అక్కడ ప్రధానం లేకపోయినప్పుడు కూడా ప్రధానమైన ఉద్దేశమే కదమ్మా. ఎన్ని సమస్యలు వచ్చినా గిరిజనులు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరాశవాదముతో ఉండకుండా ఆశావాదముతోనే ఉండడమే ఈ పాఠం ఉద్దేశంగా మనకి బోనం నాగభూషణం గారు చక్కగా వివరించారు. ఇది పాఠం ఉద్దేశం అమ్మ. అందరికీ అర్థమైంది కదా?